జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరో తేదీని వసంత పంచమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని అక్షరాభ్యాసం చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. పనికిరాదు. ఎందుకంటే శుక్రమూఢం ఉన్న కారణంగా పంచమి తిథి ఎంత గొప్పదైనా సాధారణంగా అక్షరాభ్యాసానికి ఐదు సంఖ్య చాలా గొప్పది. అందుకే ఐదో ఏట పూర్వం ఐదు ఐదు సంవత్సరాల ఐదు నెలల ఐదో రోజున తిదివార నక్షత్రాలు కూడా చూసుకోకుండా విద్యాభ్యాసానికి పెట్టేవారు. కారణం ఏంటంటే అప్పుడు అనుసృతంగా వచ్చేది విద్య అనేటటువంటిది. అప్పుడు ఏదో పుస్తకాల నుంచో ఒకరు కాదు, ఒకరు చెప్తూ ఉంటే వారిని మళ్ళీ మనం కూడా చెప్పి విద్యని నేర్చుకునేవారు. అయితే పంచమం అనేటటువంటిది ఐదో సంఖ్యకు గొప్పతనం ఏంటంటే పంచమస్వరము పంచమ కోకిల అని పంచమస్వరంతో పలుకుతుంది. ఆ పలుకులో మాధుర్యం ఉంటుందని, ఆ విద్యకు సార్థకత చేకూరుతుందని పంచమి పంచమాన్ని ఎంచుకున్నారు, పంచమి తిథిని ఎంచుకున్నారు. మామూలుగా పరిస్థితుల్లో అయితే మూఢం లేని సమయాల్లో అయితే వసంత పంచమి రోజున ఆ ఐదు పంచమి తిథి ఐదో పంచమి తిథి కాబట్టి వసంత పంచమి రోజున చాలామంది అనుగు అనుగ్రహించినటువంటి వారు బాసర వెళ్ళి సరస్వతీ నదీ తీరంలో, గోదావరి నదీ తీరంలో అక్కడ సరస్వతీ దేవుని పూజించి అక్కడ అక్షరాభ్యాసం చేసుకునేవారు. లేనటువంటి వారు వారి వారి ఇళ్లలో గురువుల సమక్షంలో, ఉపాధ్యాయుల సమక్షంలో, తండ్రి సమక్షంలో, తల్లిదండ్రుల సమక్షంలో వారు అక్షరాభ్యాసం చేసుకో చేసుకో చేసుకునేవారు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరంలో మాత్రం శుక్రమూఢమి కారణం చేత అక్షరాభ్యాసం కానీ, అక్షరాభ్యాసం అనేమి శంకుస్థాపనలు, గృహారంభములు, గృహ గృహప్రవేశములు, వివాహాదులు, ఉపనయనాలు ఏవి కూడా పనికిరావు. అందుకే మౌఢ్యములో శుక్రమౌఢమి లేదా గురుమూఢమిలో చేసుకోదగినటువంటి కార్యక్రమములు, చేసుకోకూడని కార్యక్రమాల్ని ప్రతి ప్రతి సంవత్సరము కూడా పంచాంగాల్లో పంచాంగకర్తలు చెప్తారు. అంచేత ఈ యొక్క మూఢంలో ఈ యొక్క అక్షరాభ్యాసం పనికిరాదు. అక్షరాభ్యాసానికి గురు శుక్ర బలమే ఎక్కువగా ఉండాలి. గురు శుక్ర బలం ఇప్పుడు ఉండదు. గురు గురుడు బ్రాహ్మణ గ్రహం, బృహస్పతి మంత్రివర్యులు దేవతలకి పురుషగ్రహం, శుక్రుడు ఆచార్యుడు, గురువెంతో ఆచార్యుడు అంతే. శుక్రుడు ఆచార్యుడు, శుక్రాచార్యుడు రాక్షసులకు గురువు, రాక్షసులకు ఆచార్యుడు, బ్రాహ్మణ గ్రహం స్త్రీ గ్రహం. కాబట్టి గురు శుక్రుల యొక్క బలం ఉంటే కానీ అక్షరాభ్యాసంలో విద్యాభ్యాసంలో పరిపూర్ణతను సాధించలేడు. ఆ పరిపూర్ణత మనకు కావాలి అంటే, వారికి పరిపూర్ణత కావాలంటే వారు పూర్ణమైనటువంటి బలంతో ఉండాలి జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. కానీ ఖగోళంలో సూర్యుని యొక్క సమీపంలో వారు ఉన్న కారణంగా సూర్యుని యొక్క కాంతి ప్రసరి సూర్యుని యొక్క కాంతిలో వీరి యొక్క ప్రకాశము తగ్గిపోతుంది. సూర్యుని వద్దకు హనుమంతులు అంతటి వారు వెడితేనే, బంతి అనుకుని వెడితేనే ఆయనకే దవడ ఉబ్బిపోయింది. హనుమ అంటే దవడ అని అర్థం, దవడ వాచిన వారు అని అర్థం, కమిలిన వారు అని అర్థం. అంతటి సూర్యగోళం అంతటి ఉష్ణతత్వంతో ఉంటుంది. అంతేనా, సూర్యుని వద్ద తన యొక్క ఛాయాదేవి పద్మిని ఛాయా ఉషలలో ఛాయాదేవి కూడా నీడవలే నల్ల నల్లగా కమిలిపోతుంది. ఆ ఉష్ణతత్వానికి, ఆ తాపానికి, ఉష్ణ తాపానికి, ఆ యొక్క సూర్య తాపానికి ఆమె కూడా కందిపోతుంది. ఆ కారణంగానే ఆ పుట్టినటువంటి శని భగవానుడు కూడా కొంత కమిలినటువంటి, ఎంత దృఢంగా ఉన్నప్పటికీ కూడా, నల్లరాయిలా ఉన్నప్పటికీ కూడా, నల్ల బంగారం వలె ఉన్నప్పటికీ కూడా ఆయనకి నీలవర్ణము నల నలుపు రెండూ కూడా ఇష్టమే. కానీ చా ఛాయ మాత్రం ఆయనకి ఏమొచ్చింది? నీల ఛాయ వచ్చింది, నీలమేఘ ఛాయ వచ్చింది ఆయనకి. అంతేగాని పూర్ణమైనటువంటి శ్వేతవర్ణంతో ఆయన జన్మించలేదు. కాబట్టి సూర్యుని యొక్క ప్రభావం ఉంటే ఎంతటి వారికైనా ఆ తాపకార ఆ తాపము ఆ యొక్క ఉష్ణతాపాన్ని తట్టుకోవడం కష్టం. కాబట్టి ఆ ఉష్ణతాపంలో ఉన్నటువంటి గురు శుక్రులు కూడా తట్టుకోవడం, ఆయన సూర్యుని యొక్క ప్రభావానికి తట్టుకోవడం తక్కువ తట్టుకోవడం తక్కువ. కాబట్టి ఆ వారి యొక్క ప్రభావం మన మీద కూడా చూపిస్తుంది కాబట్టి, ప్రసరిస్తుంది కాబట్టి ఆ యొక్క వైబ్రేషన్స్ అంతరిక్షం నుంచి, ఖగోళం నుంచి అంతరిక్షంలో భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవులకి వైబ్రేషన్స్ వర్తిస్తాయి. కాబట్టి ఎక్కడో సూర్యగోళం నుంచి సూర్యకిరణములు ఇక్కడికి రావటం లేదా, సూర్యుని యొక్క కిరణములు ఇక్కడికి పట్టడం లేదా, అలాగే వాటినే ఆ కిరణాలనే ఏమంటాం, అవే మరి వైబ్రేషన్స్ అంటే. సూర్యుని యొక్క వైబ్రేషన్ అంటే అదే కదా. ఆ వారికి అంచేత ఆ కారణంగా మనం ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన అక్షరాభ్యాసము చేసుకొనరాదు.